Hi friends, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులకైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను. నేను ఇవాళ డ్యూటీ నుంచి అయితే ఇంటికి వచ్చాను. నేను ఇంటికి వచ్చేలోపే మా అమ్మ, అదేవిధంగా అక్క, అక్క వాళ్ళ బాబు అందరూ అయితే వచ్చినారనమాట. ఎందుకు అంటే అమ్మకైతే హెల్త్ ప్రాబ్లము, అంటే షుగర్ ఉందన్నమాట. దాంతోపాటు ఏంటి అంటే కాల్లో కొంచెం పుల్లేదో గుచ్చుకునిందని చెప్పి అది సెప్టిక్ లాగా అయిపోయి ఆపరేషన్ చేయాలని చెప్పారు. సో అందుకని ఇంటికైతే వచ్చిందనమాట. ఇంకా అక్క ఫోన్ చేసి చెప్పింది వచ్చామనేసి. ఇంక అందుకని వస్తా వస్తా దారిలో అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను అమ్మకి. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ ఎక్కువ ఫ్రూట్స్ కూడా తినకూడదు. కాకపోతే ఏంటి అంటే ఇంకా మనము తల్లిదండ్రులు మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలన్నా చూసి పంపించాలన్నమాట. సో అందుకనేసి ఇంకా ఫార్మాలిటీస్ లాగానే అనమాట. ఫ్రూట్స్ అయితే అన్ని రకాలు తీసుకొని వచ్చాను. ఆమెకి ఏదైతే నచ్చుతుందో అది తింటుందని చెప్పని. ఫ్రూట్స్ అయితే చాలా మంచిదండి. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఫ్రూట్స్ అంటే ఎక్కువ తినకూడదు అనమాట. సో కానీ అయినా కానీ తెచ్చాను. అదేవిధంగా ఏంటంటే మా అక్క వాళ్ళ బాబుది కూడా ఇవాళే బర్త్డే అనమాట. సో వాడు ఏంటంటే ఈ రోజైతే ఖచ్చితంగా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకోవాలి అని చెప్పనేసి వచ్చాడనమాట. కాకపోతే ఏంటంటే పిల్లలు కూడా లేరు, హాస్టల్లో ఉన్నారు. ఇంకా వాడికి ఏంటంటే బోర్ అనమాట. పిన్ని కేక్ అయినా తెచ్చి కట్ చేయించి పిన్ని అని చెప్పని ఇంకా అడిగేసరికి ఒక చిన్న కేక్ అయితే తీసుకొచ్చాను. వాడికైతే సర్ప్రైజ్ అనమాట. నేను తీసుకురాను అని చెప్పాను, కానీ సర్ప్రైజ్ చేద్దామని చెప్పని ఒక చిన్న కేక్ అయితే తెచ్చేసానండి. సో ఇలా తెచ్చేసి ఇంకా ఇట్లా రెడీ చేస్తాను అనమాట. ఏమైనా నిజంగా అండి, మనకు ఎంత ఉన్నా సరే మనకు ఉన్నంత దాంట్లోనే మనం అంటే సింపుల్గా చేసుకున్నా సరే అదొక హ్యాపీనెస్ అనమాట. కాకపోతే మనము ఎంత రిచ్గా చేసుకున్నాం అనేది కాదు, మనం చిన్నగా చేసుకున్నా సరే మనకున్న స్తోమతలో మనం చేసుకుంటున్నాం అనమాట. సో అందుకని చిన్న కేకే తెచ్చి ఇట్లా చక్రి అని చెప్పని రాపిచ్చి తీసుకొచ్చాను కేక్ పైన. సో ఎంతదైనా సరే వాడి కేక్ కట్ చేపిస్తున్నామంటే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతాడనమాట. సో ఇలా తెచ్చేసానండి. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పిల్లలు లేకపోయినా సరే వాడి కోసమని కేక్ ఇట్లా తెచ్చి కట్ చేపిస్తున్నందుకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నా అనమాట. సో ఫైనల్గా అయితే చూడండి, డ్రెస్ కూడా వాడు సింపుల్గానే వేసుకున్నాడు అనమాట. ఇంకా నేను, మా ఆయన, వాడైతే ఇట్లా వచ్చేసి కేక్ అయితే కట్ చేపిద్దామని చెప్పనేసి ఇంటి దగ్గర కూడా ఇంటి పక్కన కూడా ఎవ్వరు లేరండి. సో ఇంకా మేమే ఇంట్లో ఒక చిన్నగా అనమాట ఇట్లా కేక్ అయితే కట్ చేపిచ్చేస్తున్నాము. యాక్చువల్గా అయితే ఇది చున్నీ అయితే ఇట్లా వేసానండి. ఈ ఇట్లా అంటే మంటలకి ఏంటి అంటే కొంచెం చున్నీ కూడా కాలిందనమాట. అక్కడక్కడ అంటే డ్రాప్స్ లాగా పడి హోల్స్ అయితే పడిపోయింది. సో మీరు కూడా కేక్ కట్ చేసేటప్పుడు ఇట్లా క్యాండిల్ జాగ్రత్తగా ఉండండి. సో కేక్ అయితే ఇంకా కట్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే వాడు కుడి చేతనే కట్ చేస్తున్నాడండి, కాకపోతే మనకు ఫ్రంట్ క్యామ్ కాబట్టి ఇట్లా ఎడమ చేత కట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే చాలా చెమటండి, ఫ్యాన్ కూడా స్లోగా పెట్టా అనమాట. సో ఫ్యాన్ అయితే కొంచెం స్పీడ్గా పెట్టేసి ఇంకా కేక్ అయితే తినిపించేద్దామని చెప్పని ఇట్లా తినిపించేస్తున్నాను అనమాట మా అక్క. సో తన్ని ఎంతసేపు నైటీలకే అసలు నైటీతోనే అన్ని వీడియోస్ దిగేస్తుందండి, అంత ఒళ్ళు బద్ధకం అన్నమాట. ఇలా అయితే మేము ఇంకా కేక్ అయితే కట్ చేపించేసి ఇంకా సింపుల్గా ఇలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం అనమాట. పిల్లలకైతే ఇలా చిన్న చిన్నవే అండి, చాలా ఆనందంగా ఉంటాయన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఆడపిల్లలు ఎవ్వరు లేరు. సో వాళ్ళు కూడా ఉంటే ఇంకా కేక్స్ అన్నీ పూసుకొని అట్లా బాగా ఎంజాయ్ చేసి ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవరు లేకపోయేసరికి వీడు కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఒక్కదాన్నే ఉన్నాను పిన్ని, చెల్లెళ్ళు ఎవరు లేరు అన్నట్లాగా. కాకపోతే ఇంకా మేము ఉన్నాం కదా అని చెప్పని నేను అలా అలా సర్ది చెప్పేసాను అనమాట. సో ఇట్లా చూడండి, కేక్ అయితే ఇట్లా కట్ చేసి అందరం అయితే తినేస్తూ ఉన్నాము. మన చిన్న చిన్న పార్టీ చేసుకున్నా సరే మనకు అదొక మెమరబుల్ అనమాట. సో ఫోన్లో మనకు అలా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఏంటి అంటే పలానా డేట్ కూడా మనకు కనిపించేస్తూ ఉంటుంది. సో అలా మనము సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా అమ్మ కూడా అంటే ఆపరేషన్ అయితే అయ్యిందనమాట. సో అస్సలు ఏం బాగాలేదండి, ఇంకా కూర్చునేసింది. పర్వాలేదు, అసలు ఓపిక లేదు. కాకపోతే ఏంటంటే పిల్లోడు అంటే బిడ్డ కోసము అన్నట్లాగా వచ్చిందనమాట దగ్గరికి. దానికి తోడు షుగర్ ఉంది కాబట్టి అసలు కేక్ కూడా నోట్లో పెట్టించుకోలేకపోయింది, ఎందుకంటే క్రీమ్ ఎక్కువ ఉందని చెప్పనేసి. ఇంకా స్నో అయితే మర్చిపోయా యాక్చువల్గా నేను, స్టార్టింగ్లోనే స్నో అయితే కొట్టుండాల్సింది. తర్వాత ఇంకా మొత్తం ఇలా కేక్ అంతా తినేసిన తర్వాత స్నో అయితే ఇలా కొట్టేశాను. మా షైనీ కనుక ఉంటే ఇంకా చాలా ఎంజాయ్ చేసి ఉండేది అనమాట. తనకి ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట, బాగా ఎంజాయ్ చేస్తుంది. సో తర్వాత అయితే ఇంకా మా చక్రి అయితే తర్వాత నాకు ఇంకా ఎక్కువ అసలు చెవులో మొత్తం కొట్టేశాడనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక్కటే అండి, పిల్లలు లేరు, అదొక్కటే అనమాట కొంచెం డల్ అనిపించింది అనమాట. కాకపోతే చూడు వాడైతే అస్సలు అండి అసలు చెవులో మొత్తం అయితే వెళ్ళిపోయింది. స్నో అంతా నురగ నురగ, కళ్ళు అయితే మంటలు వచ్చేసాయి అనమాట. కళ్ళలోకి కూడా వెళ్ళిపోయింది నాకైతే. సో మీకు అర్థమయ్యే ఉంటుంది.
సో ఇలా మా చక్రి పుట్టినరోజు అయితే ఇలా జరిగిపోయింది అనమాట. ఇంకా తర్వాత ఏముందండి, ఇంకా మొత్తం తుడిచేసుకొని ఇంకా ఫుడ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఫుడ్ కూడా ఏంటి అంటే నేను ఇంకా బయట నుంచే తెప్పించేసాను, వాడికి సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పనేసి నేను ఫుడ్ అయితే బయట నుంచే తెప్పించాను అనమాట. యాక్చువల్గా అయితే గొంతు అసలు ఏం బాగాలేదండి, జలుబు చేసేసింది అనమాట. దానికి తోడు లైట్గా ఫీవర్ కూడా ఉంది. సో ఇంకా చాలా డేస్ నుంచి అయితే నేను ఈ వీడియో అలాగే నేను అప్లోడ్ చేయకుండా అలాగే పెట్టేశాను అనమాట. ఇంకా ఈ రోజైనా ఎలాగైనా సరే వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో పెట్టేద్దాము అని చెప్పనేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అస్సలు వాయిస్ ఏం బాగాలేదండి, ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది నా గొంతు వినంగానే. ఇలా బిర్యానీ అయితే బయట నుంచి అయితే తెప్పించానండి. కానీ మనం డైలీ అయితే మనము బయట ఫుడ్ అయితే తినకూడదు. మనం ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి పర్వాలేదండి. డైలీ అయితే మాత్రము ఖచ్చితంగా బయట ఫుడ్డే మీరు తినద్దండి. ఎందుకంటే దీంట్లో టేస్టింగ్ సాల్ట్ అన్నీ వేస్తారనమాట. సో ఆ టేస్టింగ్ సాల్ట్ తినడం వల్ల ఏంటి అంటే మనకు జ్ఞాపక శక్తి అనేది చాలా తగ్గిపోతుందండి. సో అందుకని ఎక్కువగా మనం ఫ్రైడ్ రైస్లు కానీ నూడిల్స్ కానీ అట్లాంటివి ఎక్కువ మనము వాటికి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకూడదు అనమాట. మ్యాక్సిమం ఇంట్లోనే తినాలి. సో చూడండి, ఇదైతే బిర్యానీ అనమాట. ఈ బరి దమ్ బిర్యానీ అనమాట ఇది. ఈ దమ్ బిర్యానీలో కూడా చూడండి మసాలా అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఆ రోజైతే మేము బిర్యానీ అట్లా తినేసాము. మార్నింగ్ ఏంటి అంటే సండే అనమాట. సో మా చెల్లి వాళ్ళు మా అమ్మ కాళ్ళు అంటే ఆపరేషన్ చేశారు. మా అమ్మని చూడ్డానికి అనేసి మా చెల్లి మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళు వస్తున్నారు. సో మార్నింగ్ ఏంటంటే చేపల ఆమె అయితే వచ్చిందనమాట. మాకు ఏంటి అంటే ఇంటికే వస్తారండి. ఇంటికే వచ్చి ఇట్లా వాళ్ళు చేపలు అయితే ఇట్లా క్లీన్ చేసి వాళ్ళే నీట్గా కడిగిచ్చేసి, అంటే కడిగిచ్చడం అంటే ఇట్లా క్లీన్ చేసి వాళ్ళే ఇచ్చేస్తారనమాట. మనం దాన్ని జస్ట్ వాష్ చేసుకోవడమే అనమాట. సో ఇట్లా మేమైతే ఒక మూడు చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటి అంటే చేప లెక్కన ఇస్తారండి, కేజీల లెక్కనైతే ఇవ్వరు. చేప అయితే ఇంతనే చేపను బట్టి కాస్ట్ అనమాట. మనకు బయట వెళ్తే మనకు మార్కెట్లో అయితే కేజీల లెక్కన తెచ్చుకోవచ్చు. కాకపోతే వీళ్ళు ఏంటి అంటే ఇంటి దగ్గరికే వస్తారు కాబట్టి ఇట్లా చేప లెక్కన ఇస్తారనమాట. మార్నింగ్ ఏంటి అంటే నేను ఇడ్లీ అయితే పెట్టేశానండి. సో ఇడ్లీలో కూడా ఏంటి అంటే మటన్ అండి. మటన్ అయితే తెప్పించాను అమ్మ కోసమని, ఎందుకంటే అమ్మ చేప అవేం తినకూడదు కాబట్టి. సో మేమైతే చేపల కూర చేసుకుందామని చెప్పని చేపలు తీసుకున్నాము. సో అమ్మ కోసమని మళ్ళీ సపరేట్గా అయితే మటన్ అయితే తెప్పించి మటన్ వండా అనమాట. ఇంకా ఈ చేపల కూర అయితే వండాలి. తర్వాత ఏంటి అంటే అమ్మకి ఇంకా ఆపరేషన్ చేసి తీసుకొచ్చారు కాబట్టి డ్రెస్సింగ్ అయితే ఇంకా డైలీ డ్రెస్సింగ్ చేయనాటికి ఫోర్ హండ్రెడ్ అయితే అడిగారనమాట. సో కానీ అంత వద్దులే, ఫోర్ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. డాక్టర్ దగ్గర ఏంటి అంటే డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఒకసారి చూసాను అనమాట. సో అందుకని నేనే డైలీ అయితే డ్రెస్సింగ్ అయితే నేనే చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో ఏంటి అంటే కొంచెం భయం భయంగా చేసేదాన్ని, ఎందుకంటే పుండు మరీ ఎక్కువగా ఉండి అట్లా అది కాటన్ కొంచెం ఓపెన్ చేయంగానే ఏంటి అంటే బ్లడ్ అంతా అట్లా వచ్చేసింది అనమాట. సో భయం భయంగా ఉండేది. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే కొంచెం అలవాటు అయిందనమాట. ఎందుకంటే ఒక మూడు కట్టలు అయితే కట్టానండి. సో అలవాటు అయిపోయింది కట్టేసేయడము. కానీ నిజంగా అండి మనము అంటాం కానీ ఏదైనా సరే ఆ నొప్పి అనేది పడే వాళ్ళకే అండి తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది ఏంటి అనేది. జస్ట్ మనం చూసే వాళ్ళకైతే ఏం అర్థం కాదు. మాటలైతే ఎన్నైనా చెప్పగలుగుతాం కానీ ఆ నొప్పిని అనేది వాళ్ళే భరించాలన్నమాట. అసలు నిజంగా మా అమ్మ అయితే చాలా బాధపడిందండి. జస్ట్ ఇది ఏం లేదండి, మామూలుగా పనులు చేసుకుంటూనే ఉంది. కాకపోతే పుల్ల గుచ్చుకునింది అనమాట. సో కింద గుచ్చుకోగానే ఏంటి అంటే పైనంతా ఉబ్బులాగా అయిపోయింది అనమాట. అది ఉబ్బులాగా అయిపోయి కొంచెం చీమ్ పట్టేసినట్టు అట్లా అయిపోయింది. సరే అనేసి ఇంకా హాస్పిటల్ తీసుకొస్తే ఆపరేషన్ చేయాలమ్మా, ఇది చీమంతా పట్టేస్తుంది, నార్మల్ పేషెంట్స్ అయితే ఏం కాదు, కాకపోతే షుగర్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, ఆ చీమంతా తీసేయాలి, లేదంటే కాలు తీసేయాల్సి వస్తుంది అని చెప్పారన్నమాట. సో ఇంకా మేము వెంటనే హాస్పిటల్ అయితే అడ్మిట్ అయిపోయాము. అడ్మిట్ అయిపోయి ఆపరేషన్ అయితే చేపించేసాం అనమాట. ఇక్కడ చూడండి మీకు అర్థమైపోతుంది, అసలు చాలా హోల్ అయితే పడిపోయింది అనమాట లోపలికి గుంటలాగా. ఇంకా కొంచెం కొంచెం మానుతూ వస్తుందన్నమాట. ఇది వన్ వీక్ అయితే అవుతుంది ఆపరేషన్ అయ్యి. కానీ లోపలంతా ఏంటి అంటే మనకు పొరల్లాగానే ఉంటుంది కాబట్టి సో అదంతా చూడండి అసలు అసలు కాలు చూస్తేనే చాలా భయంకరంగా ఉందన్నమాట. వేలైతే తీసేస్తారనుకున్నాము, కానీ ఎట్లాగండి దేవుడు మన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ వేలు తీయలేదన్నమాట. సో నిజంగా అండి చాలా అంటే చాలా బాధ అనిపించింది. కాకపోతే ఏంటంటే మనకు మనము ఇలాంటప్పుడే అండి మన తల్లిదండ్రులకైతే మనం చేసుకోవాలన్నమాట. వాళ్ళకి దగ్గరుండి ఇలా చేస్తే వాళ్ళకేంటి అంటే మన బిడ్డ మనకు తోడుగా ఉండి మనకు అన్నీ చూసుకుంటుంది అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే అదేవిధంగా ఆనందం కూడా ఉంటుందన్నమాట. ఆనందంలో కూడా ఏంటంటే వాళ్ళు ఇలాంటి నొప్పులన్నీ భరించేస్తారనమాట. నిజంగా అండి ఇప్పటి రోజుల్లో నన్ను అడిగితే కొడుకుల కన్నా ఆడబిడ్డలే మేలండి. అన్ని దగ్గరుండి అన్నీ చూసుకుంటారనమాట. కాకపోతే ఇంటి పేరుకు ఒక్కటే అండి అబ్బాయిలని. వాస్తవానికైతే చెప్పాలంటే అమ్మాయిలు ఏంటంటే మా అమ్మ మా నాన్న అని చెప్పని దగ్గరుండి మరీ చూసుకుంటారు. కానీ అబ్బాయిలు ఏంటి అంటే పెళ్ళవంగానే వెంటనే మారిపోతారండి. నిజంగా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్క అబ్బాయి అలాగే ఉన్నారు. ఎవరో అండి కొంతమంది మాత్రమే తల్లిదండ్రుల్ని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. నేను అందరినీ అనట్లేదండి, కొంతమంది మాత్రమే అంటున్నాను అనమాట. కానీ మనకు తల్లిదండ్రులకి సేవ చేసుకునేది ఇలాంటి అవకాశం మాత్రం మనకు రాదనమాట. వచ్చినప్పుడు ఖచ్చితంగా మనమైతే వినియోగించుకోవాలన్నమాట. సో నేనైతే అందులో మాత్రం చాలా లక్కీ అండి. అందుకనే నేను చూసుకుంటున్నాను అన్నమాట. సో నేనే కాదు, ఏ ఆడబిడ్డ అయినా చూసుకుంటుందండి తల్లిదండ్రులని, చూసుకోవాలి కూడా. సో ఫైనల్గా అయితే ఇట్లా డ్రెస్సింగ్ అయితే చేసి ఇంకా కట్ అయితే కట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా చెల్లి మా చెల్లి పిల్లలు, అదేవిధంగా మా మరిది అందరూ అయితే వచ్చారనమాట. అంటే అమ్మని చూడనాటికి హాస్పిటల్లో ఉన్నప్పుడే తీసుండాల్సిందండి. కాకపోతే ఆ మూమెంట్లో ఏంటి అంటే అసలు తీయడం కూడా పద్ధతిగా ఉండదు అని చెప్పని నేను తీయలేదనమాట. ఎందుకంటే అంత బాధలో కూడా మనము ఫోన్ పట్టుకోవాలంటే కొంచెం ఏడుపు అనమాట. అందుకని నేను తీయలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఒకేసారి ఇట్లా ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. మేము హాస్పిటల్ అయితే వన్ వీక్ అయితే ఉన్నామండి. చాలా అంటే ఇబ్బంది పడింది అనమాట. నొప్పికి తట్టుకోలేక తినింది తిన్నట్టు వామిటింగ్ అయిపోతా చాలా అంటే చాలా బాధపడింది అనమాట. అస్సలండి నార్మల్గా ఉండడం వేరు, షుగర్ వచ్చి ఇట్లా ఉండడం వేరనమాట. అసలు చిన్న గాయంతోనే బయటపడిపోయామండి నిజంగా అండి. సో దానికి మాత్రం చాలా లక్కీ అని అనుకోవాలి మేమైతే. సో ఫైనల్గా అయితే ఇట్లా చూడండి కట్ అయితే కట్టేస్తా ఉన్నాను అనమాట. వాయిస్ కూడా అస్సలు రావట్లేదండి నాకు. ముక్కు అయితే బాగా మూసుకుపోతుంది అనమాట. వాయిస్ కూడా సరిగా రావట్లేదు చెప్పేదానికి కూడా, మాట్లాడడానికి కూడా. సో అట్లా ఉంది. కానీ అయినా కానీ నేను ఎలాగైనా సరే ఈ వీడియో పోస్ట్ చేయాలని చెప్పనేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇలా వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి డ్రెస్సింగ్ అయితే ఇట్లా చేస్తున్నాను అనమాట. మనకి ఇప్పుడు ఏది ఉన్నా కానీ మనకు ఒకసారి ఒకటి రెండు సార్లు చూడంగానే అర్థమైపోతుందండి మనము. కాకపోతే ఫస్ట్ టైం కట్టే వాళ్ళు ఏంటంటే కొంచెం భయం భయంగా కడతాం అనమాట. ఒక రెండు మూడు సార్లకి ఏంటి అంటే కొంచెం అలవాటు అయిపోయింది, ఫ్రీ అయిపోయింది అనమాట. సో ఇలా డ్రెస్సింగ్ అయితే చేసేసాను. తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పనేసి ఇంకా మేము చేపల కూర అయితే రెడీ చేస్తున్నాం కదా. సో ఇంకా కూర వండుతూనే ఒక పక్క అమ్మకి ఇట్లా డ్రెస్సింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. సో మా అక్క కూడా ఉంది. అంటే ఒక్కదాన్నే కాబట్టి కొంచెం నాకు టైం, అంటే నేను ఆఫీస్కి అట్లా వెళ్తూ ఉంటాను, ఇంకా అమ్మ ఒకటే ఉంటుందని చెప్పని అక్కతో పాటు ఏంటి అంటే అమ్మ ఉంటుందన్నమాట. సో అందుకని అక్క అయితే కూడా ఉంటుంది. ఇంకా నేనైతే డ్యూటీ చేసుకోవచ్చు అని చెప్పనేసి అక్క కూడా ఇక్కడే ఉండిపోయిందనమాట అమ్మతో పాటు నాతో పాటే. సో చూడండి ఇంకా ఇదనమాట అయిపోయింది డ్రెస్సింగ్ అయితే. ఇంక ఇప్పుడు ఏంటంటే చేపల కూర కూడా మాది ఉడికిపోయిందండి. ఇంకా వేడి వేడిగా వేసుకొని తినేయడమే అనమాట. చూడండి పులుసు అయితే ఎలా ఉందో, ఎంత రెడ్గా ఉందో, అస్సలు చూస్తుంటేనే నోరూరిపోతుంది అనమాట, తినేయాలనిపిస్తుంది. సో ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. సో అందరం అయితే హ్యాపీగా కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఇదండి నా వ్లాగ్ అయితే.
ఇలా జరిగిందనమాట ఈ సండే అయితే. సో నిజంగా అండి ఇలా కూర్చొని అందరం తినడం చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే అందరూ హ్యాపీగా కూర్చొని తింటూ ఉంటే నిజంగా ఆ సంతోషమే వేరండి. అందరితో పాటు ఇలా కూర్చొని తినడం చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో నా వీడియోస్ ఇంకా అంటే నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోస్తో అదేవిధంగా వ్లాగ్స్తో కూడా మీ ముందుకు వస్తూ ఉంటానండి. సో నా వీడియోస్ అన్నీ ఇలాగే చూసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అసలు చేపల కూర చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది అనమాట. సో thank you అండి. Love you all. Bye bye అండి.